తెలంగాణ ఆర్టీసీ ఎండీ సజ్జనార్ గారికి తెలంగాణ ప్రభుత్వం కీలక బాధ్యతలను అప్పజెప్పబోతుందా? రేవంత్ రెడ్డి సజ్జనార్ గారికి బంపర్ ఆఫర్ ఇవ్వబోతున్నారా అంటే అవునని సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. అసలు సజ్జనార్ గారికి తెలంగాణ ప్రభుత్వం ఎటువంటి కీలకమైనటువంటి బాధ్యతలను అప్పజెప్పబోతోంది? రేవంత్ రెడ్డి సజ్జనార్కి ఏ ఎటువంటి బంపర్ ఆఫర్ ఇవ్వబోతున్నారు అనేది మనం ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఈ పోస్ట్ కనుక ఒకసారి మనం చూసినట్లయితే తెలంగాణ ఆర్టీసీ ఎండి సజ్జనార్కు కీలక బాధ్యతలు అప్పగించే ఆలోచనలో ప్రభుత్వం, తెలంగాణ ఇంటెలిజెన్స్ చీఫ్ లేదా అడిషనల్ డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీసుగా నియమించేటువంటి ఛాన్స్. కొద్ది రోజులుగా ప్రమోషన్ కోసం సైలెంట్గా ఉంటున్నటువంటి వీసీ సజ్జనార్ అధికారుల్లో పెద్ద ఎత్తున మార్పులు చేయబోతున్నటువంటి ప్రభుత్వం, తనకు అనుకూలంగా ఉండేటువంటి వ్యక్తి కఠిన నిర్ణయాలు తీసుకునే వారిని నియమించేటువంటి ఆలోచనలో ఇప్పుడు రేవంత్ రెడ్డి. అందులో భాగంగా సజ్జనార్కు కీలకమైనటువంటి బాధ్యతలు. మరి రెండు మూడు రోజుల్లో ఉత్తర్వులు వచ్చేటువంటి అవకాశం ఉంది అంటూ కూడా ఈ వార్త సారాంశంగా మనం విశ్లేషణ చేసుకోవచ్చు. మొత్తంగా చూసుకున్నట్లయితే అధికారుల్లో పెద్ద ఎత్తున మార్పులు చేస్తూ ఉంది ప్రభుత్వం. ఈ నేపథ్యంలోనే తెలంగాణ ఆర్టీసీ ఎండీగా ఉన్నటువంటి సజ్జనార్ గారికి తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి బంపర్ ఆఫర్ ఇవ్వబోతున్నారు. అందులో భాగంగానే తెలంగాణ ఇంటెలిజెన్స్ చీఫ్గా సజ్జనార్ గారిని నియమించేటువంటి అవకాశం ఉందని, లేదంటే అడిషనల్ డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్గా సజ్జనార్ గారిని నియమించేటువంటి అవకాశం ఉంది అనేటువంటి వార్తలు అయితే ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా చక్కర్లు కొడుతూ ఉన్నాయి. సజ్జనార్ గారికి తెలంగాణ ప్రభుత్వం ఏ బాధ్యతలను ఇచ్చినా తనదైన శైలిలో ఆ బాధ్యతలు నెరవేరుస్తూ తన మార్కునైతే ప్రదర్శిస్తూ ఉంటాడు. సజ్జనార్ గారు ఏ శాఖలో పనిచేస్తూ ఉంటే ఆ శాఖలో ఆయన పేరు మారుమోగుతుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి అయితే ఉండదు. సజ్జనార్ గారి పేరు చెప్తేనే ఆయనకు ఒక భిన్నమైనటువంటి ఒక శైలి ఉంటుంది, ఒక మార్క్, ఆయన మార్క్ పనితనం ఆ శాఖలో ఉంటుంది అంటూ చాలామంది అయితే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉంటారు. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం పెద్ద ఎత్తున అధికారులు మార్పిడి చేస్తున్నటువంటి నేపథ్యంలోనే తెలంగాణ ఆర్టీసీకి ఎండీగా ఉన్నటువంటి సజ్జనార్ గారిని ఇప్పుడు తెలంగాణ ఇంటెలిజెన్స్ చీఫ్గా నియమించేటువంటి అవకాశం ఉందని, లేదంటే అడిషనల్ డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్గా సజ్జనార్ గారికి అవకాశం దక్కబోతుంది అనేటువంటి వార్తలు అయితే వస్తున్నాయి. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే తెలంగాణ ఇంటెలిజెన్స్ చీఫ్గా శివధర్ రెడ్డి గారు ఉన్నారు.
ఆయన్ని ఆ బాధ్యతల నుంచి పక్కకు తొలగించి సజ్జనార్ గారికి తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు ఆ అవకాశం ఇవ్వబోతున్నట్లుగా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఈ ప్రచారంలో వాస్తవం ఉందా లేదా అనేది మనకి స్పష్టత అయితే లేదు, కానీ ఆ ప్రచారం అయితే పెద్ద ఎత్తున జరుగుతోంది. దానికి కారణం ఏంటంటే నిజంగా తెలంగాణ ప్రభుత్వం పెద్ద ఎత్తున అధికారులను శాఖలో బదలాయిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ వార్త తెర మీదకి వచ్చిందని మనం భావించవచ్చా అంటే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే తెలంగాణ ఇంటెలిజెన్స్ చీఫ్గా శివధర్ రెడ్డి ఉన్నారు, ఆయన తన బాధ్యతలను ఆయన నెరవేరుస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఆ బాధ్యతల నుంచి తనని తొలగించి సజ్జనార్ గారిని ఆ స్థానంలోకి తీసుకొచ్చేలాగా రేవంత్ రెడ్డి వ్యూహ రచన చేస్తున్నారని, రేవంత్ రెడ్డి చెప్పిన మాట తూచా తప్పకుండా సజ్జనార్ పాటించేటువంటి అవకాశం ఉందని, అందుకే తన వ్యక్తులైతేనే బాగుంటుంది ఇంటెలిజెన్స్ చీఫ్గా అంటూ రేవంత్ రెడ్డి భావించి ఇప్పుడు శివధర్ రెడ్డి గారిని పక్కన పెట్టి సజ్జనార్ గారిని ఆ పదవి దక్కేలాగా చేయబోతున్నారు రేవంత్ రెడ్డి అంటూ కొంత ప్రచారం అయితే జరుగుతుంది. ఆ ప్రచారంలో వాస్తవం లేదు అంటూ చాలామంది అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఉంటే మరికొంతమంది మాత్రం ఏమో రాజకీయాల్లో ఎప్పుడేం జరిగిద్దో ఎవరు ఊహించలేరు అంటూ సజ్జనార్ గారికి అవకాశం ఇచ్చుండొచ్చు, దాంట్లో తప్పే ఉంది అంటూ కూడా చాలామంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. అంటే తెలంగాణ ఇంటెలిజెన్స్ చీఫ్గా సజ్జనార్ గారిని నియమించే అవకాశం ఉందని ఒకవైపు వార్తలు వస్తూ ఉంటే, తెలంగాణ ఇంటెలిజెన్స్ చీఫ్గా కానీ లేదంటే అడిషనల్ డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీసుగా కానీ నియమించేటువంటి అవకాశం ఉంది అనేటువంటి వాదనలు కూడా తెర మీదకి వచ్చాయి. ఇక అడిషనల్ డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్గా ప్రజెంట్ తెలంగాణలో స్టీఫెన్ రవీంద్ర గారు ఉన్నారు. స్టీఫెన్ రవీంద్ర గారికి ఇటు రేవంత్ రెడ్డి గారికి మధ్య కొన్ని మనస్పర్ధలు ఉన్నాయని, అందుకే ఇప్పుడు అడిషనల్ డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్గా స్టీఫెన్ రవీందర్ని తొలగించి ఆ స్థానంలోకి సజ్జనార్ గారిని తీసుకొచ్చేలాగా రేవంత్ రెడ్డి వ్యూహ రచన చేస్తున్నారు అనేలాగా ఈ ప్రచారం అయితే జరుగుతుంది. ఇందులో వాస్తవం ఉందా లేదా అనేది మాత్రం మనకి స్పష్టత అంటే స్పష్టంగా తెలియాలి అంటే మాత్రం మరో రెండు మూడు రోజులు సమయం పట్టేటువంటి అవకాశం అయితే ఉంది. దీని ప్రకారం చూసుకున్నట్లయితే ఆర్టీసీ ఎండి సజ్జనార్కు కీలకమైనటువంటి బాధ్యతలు అప్పచెప్పేటువంటి ఆలోచనలో తెలంగాణ ప్రభుత్వం ఉన్నట్లుగా తెలంగాణ ఇంటెలిజెన్స్ చీఫ్ లేదా అడిషనల్ డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్గా సజ్జనార్ గారికి అవకాశం దక్కే దక్కే అవకాశం ఉందన్నట్లుగా కొద్ది రోజులుగా ప్రమోషన్ కోసం వీసీ సజ్జనార్ గారు, అంటే ప్రమోషన్ కోసమే వీసీ సజ్జనార్ గారు గత కొంతకాలంగా సైలెంట్గా ఉన్నట్లుగా వీళ్ళు రాసుకొచ్చారు. కానీ వీసీ సజ్జనార్ గారు ఎప్పుడూ సైలెంట్గా ఉన్నటువంటి దాఖలాలు అయితే లేవు.
ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే ఆర్టీసీలో కూడా విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చి దాంట్లో కూడా తన మార్క్ని ప్రదర్శించేలాగా సజ్జనార్ గారు ప్రయత్నం చేశారు. చాలా మార్పులు తీసుకొచ్చారు ఆర్టీసీలో. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఏదైతే ఉందో దాంట్లో కూడా అందరికీ అనుకూలంగా ఉండేలాగా ఆయన కొన్ని సవరణలు తీసుకొచ్చి ఇప్పుడు మహిళల కోసం అంటే ఆయన కొన్ని మార్పులు అయితే చేయడం జరిగింది. అలాగే సజ్జనార్ గారు ఈ మధ్య కాలంలో చూసుకున్నట్లయితే తెలంగాణలో ఈ బెట్టింగ్ యాప్లను ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో వారి మీద ఆయన ఉక్కుపాదం మోపుతూ ఉన్నారు. అందులో భాగంగానే ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నటువంటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో వారి మీద ఆయన ఉక్కుపాదం మోపుతూ వారి మీద వరుసగా కేసులు నమోదు చేసేటువంటి ప్రయత్నం చేయించారు ఆయన. ఎందుకు? నిజంగా ఆన్లైన్లో బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయడం ద్వారా ఆ ప్రభావం సమాజం మీద బలంగా పడుతుంది, అది చెడు ప్రభావాన్ని ఎక్కువగా చూపిస్తుంది. కాబట్టి ఎంతోమంది ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్లకి బానిసలై వారు అప్పుల ఊబిలో కూరుకుపోయి ఆత్మహత్యలకి పాల్పడుతూ ఉన్నారు. వారు ఆత్మహత్యలు చేసుకోవడం వల్ల వారి కుటుంబాలు చిన్నాభిన్నం అవుతున్నాయి. అందుకే ఈ ఆన్లైన్లో బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారు అంటే చెయ్యొద్దు అంటూ ఆయన పెద్ద ఎత్తున ఒక ఉద్యమం చేస్తూనే దాని మీద ఒక అవగాహన కల్పించేలాగా ఆయన చాలా ప్రయత్నం అయితే చేశారు. అది మనందరం చూసాం. అయితే వీసీ సజ్జనార్ గారు ప్రమోషన్ కోసం ఈ మధ్య కాలంలో చాలా సైలెంట్గా ఉంటూ వస్తున్నారు అనేటువంటి ఈ ఈ వ్యాఖ్యల్లో మాత్రం వాస్తవం అయితే లేదు. అందులో భాగంగానే తనకు అనుకూలంగా ఉండేటువంటి వ్యక్తి కఠిన నిర్ణయాలు తీసుకునే వారిని తన దగ్గర పెట్టుకోవాలని రేవంత్ రెడ్డి యోచిస్తున్నాడు అన్నట్లుగా ఈ వార్త సారాంశం. మరో రెండు మూడు రోజుల్లో ఉత్తర్వులు వచ్చేటువంటి అవకాశం ఉందని ఈ వార్త వస్తున్నటువంటి నేపథ్యంలో నిజంగా ఈ వార్తలో వాస్తవం ఉందా లేదా, అసలు ఇది ఎందుకు ప్రచారం తెర మీదకి వచ్చింది అనేది మనకు తెలియాలంటే రెండు మూడు రోజులు మనం వేచి చూడాల్సిందే. నిజంగా ఒకవేళ కనుక రేవంత్ రెడ్డి సర్కారు లేదంటే రేవంత్ రెడ్డి వీసీ సజ్జనార్ గారికి బంపర్ ఆఫర్ ఇచ్చి ఆయన్ని తెలంగాణ ఇంటెలిజెన్స్ చీఫ్గా కనుక నియమిస్తే ఆ బాధ్యతలను కూడా సజ్జనార్ గారు దిగ్విజయంగా ఆయన పూర్తి చేయగలరు. అది మనందరికీ తెలిసిందే, ఎందుకంటే ఆ పేరైతే వీసీ సజ్జనార్ గారికి ఉంది. సో అసలు ఈ వాస్త అంటే ఈ వార్తల్లో వాస్తవం ఉందో లేదో తెలియాలంటే మాత్రం మనం మరో రెండు మూడు రోజులు ఎదురు చూడక తప్పదు. Thank you so much.